అగ్రరాజ్యంలో అందున అధ్యక్ష నివాస సమీపంలో కాల్పులు కలకలం రేపాయి. ఈ ఘటనలో ఇద్దరు నేషనల్ గార్డ్స్ ప్రాణాలు కోల్పోయారు. కాల్పులకు పాల్పడ్డ ఆఫ్ఘన్ జాతీయుడు రెహమానుల్లా లఖాన్వాల్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ దాడిలో ఒకరే పాల్గొన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. కాగా కాల్పులకు పాల్పడ్డ వ్యక్తి జంతువుల కన్నా హీనమని వ్యాఖ్యానించారు ట్రంప్. ఈ వ్యక్తి గత అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో యుఎస్లోకి ప్రవేశించాడని నిందించారు. ఆఫ్ఘన్ నుంచి దేశంలోకి వచ్చిన వారందరినీ విచారించాల్సిన అవసరం ఉందన్నారు ట్రంప్.
అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో కాల్పులు చోటు చేసుకున్నాయి. అధ్యక్ష నివాసం వైట్ హౌస్కి అత్యంత సమీపంలో ఓ దుండగుడు వర్జీనియా నేషనల్ గార్డ్స్ మీద కాల్పులు జరిపాడు. వెంటనే సమీపంలో ఉన్న ఇతర నేషనల్ గార్డ్స్ సభ్యులు అలర్ట్ అయ్యారు. పరిగెత్తుకు వచ్చి కాల్పులు జరిపిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. దుండగుణ్ణి పట్టుకునే క్రమంలో ఇరు వర్గాల మధ్య కాల్పులు జరిగాయి. అనంతరం గాయాలతో ఉన్న అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో ఇద్దరు నేషనల్ గార్డ్స్ ప్రాణాలు కోల్పోయారు. నిందితుడికి కూడా కాల్పుల్లో గాయాలయ్యాయని, అయితే అవి ప్రాణాపాయం కలిగించేవి కావని పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ దాడిలో ఒకరు పాల్గొన్నారా, ఇంకెవరైనా ఉన్నారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాల్పులు జరిగిన ప్రాంతాన్ని FBI director Kash Patel, Washington mayor Muriel Bowser, police chief Jeffrey Carroll పరిశీలించారు. ఇది పక్కాగా నేషనల్ గార్డుని లక్ష్యంగా చేసుకున్న దాడిగా వారు వెల్లడించారు. దాడి చేసిన వ్యక్తి శ్వేతసౌధానికి సమీపంలోని మూలమలుపు తిరగగానే గార్డ్స్పై కాల్పులు జరపడం ప్రారంభించాడని మీడియాతో తెలిపారు. గార్డ్స్పై కాల్పులు జరిగిన నేపథ్యంలో శ్వేతసౌధానికి భద్రత పెంచారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశాల మేరకు వాషింగ్టన్ డీసీకి అదనంగా 500 మంది నేషనల్ గార్డ్ దళాలను మోహరించారు. ప్రస్తుతం నగరంలో 2200 మందికి పైగా సైనికులు విధులు నిర్వహిస్తున్నారు. అమెరికా అధ్యక్ష నివాసం శ్వేతభవనానికి అత్యంత సమీపంలో జరిగిన ఈ ఘటనను తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈ ఘటనపై అమెరికా ఉపాధ్యక్షుడు JD Vance, FBI director Kash Patel స్పందించారు.
Soldiers, whether they're active duty, reserve, or National Guard, our soldiers are the sword and the shield of the United States of America. And as a person who goes into work every single day in that building and knows that there are a lot of people who wear the uniform of the United States Army, let me just say very personally, thank them for what they're doing. We're grateful to them, and we're praying that they're going to be safe and they're going to spend Thanksgiving with their families. God bless them.
In Washington, D.C., where two of our brave members of the National Guard and the Department of War were brazenly attacked in a horrendous act of violence. They were shot. They're in critical condition.
కాగా కాల్పులు జరిపిన వ్యక్తి ఆఫ్ఘాన్ జాతీయుడని లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ధృవీకరించారు. అతడి పేరు రెహమనుల్లా లడక్వాల్గా పేర్కొన్నారు. 2021లో ఆఫ్ఘన్లకు అందించిన స్పెషల్ వీసాపై అగ్రరాజ్యానికి వచ్చినట్టు తెలిపారు. అతడు ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా ప్రభుత్వం సంస్థలతో కలిసి పనిచేసినట్లు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ గుర్తించింది. కాల్పుల్లో నిందితుడికి కూడా గాయాలవటంతో అతన్ని ఆసుపత్రికి తరలించామన్నారు. అతడు ఒంటరిగానే ఈ దాడికి పాల్పడ్డాడని దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు.
లఖన్వాల్ అసలు ఎందుకు కాల్పులు జరిపాడో తెలుసుకునేందుకు లోతుగా దర్యాప్తు ప్రారంభించారు. కాగా వైట్ హౌస్ సమీపంలో కాల్పుల నేపథ్యంలో US citizenship and immigration services కీలక నిర్ణయం తీసుకుంది. ఆఫ్ఘన్ల ఇమిగ్రేషన్ దరఖాస్తులను వెంటనే నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. అమెరికన్ల భద్రతే తమకు ప్రాధాన్యమని వెల్లడించింది. నేషనల్ గార్డు సభ్యులపై కాల్పులు జరిపిన ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా స్పందించారు. ఇది ఒక దారుణమైన దాడి, విద్వేషపూరితమైన ఉగ్రవాద చర్య అని వ్యాఖ్యానించారు. మానవత్వానికి వ్యతిరేకంగా జరిగిన దీన్ని మేం ఖండిస్తున్నామన్నారు. ఇద్దరు నేషనల్ గార్డ్స్పై కాల్పులు జరిపి వారిద్దరిని తీవ్రంగా గాయపరిచిన ఆ జంతువు కూడా తీవ్రంగా గాయపడింది. అయినప్పటికీ అతను భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. దేవుడు మన గొప్ప నేషనల్ గార్డ్ని, మన సైన్యాన్ని, లా ఎన్ఫోర్స్మెంట్ మొత్తాన్ని ఆశీర్వదించుగాక. వీరు నిజంగా గొప్ప వ్యక్తులు. అమెరికా అధ్యక్షుడిగా నాతో పాటు అధ్యక్ష కార్యాలయంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ మీతోనే ఉన్నాం అని ట్రూత్ సోషల్ ద్వారా స్పందించారు ట్రంప్. అతడు మాజీ అధ్యక్షుడు జో బైడెన్ హయాంలో యుఎస్లోకి ప్రవేశించాడన్నారు. అప్పుడు దేశంలోకి వచ్చిన వారందరినీ తిరిగి విచారించాల్సిన అవసరం ఉందన్నారు ట్రంప్. మరోవైపు అమెరికా రాజధాని వాషింగ్టన్ డీసీలో నేషనల్ గార్డు దళాల మోహరింపు అంశం కొన్ని నెలలుగా వివాదాస్పదంగా మారింది. నేరాలను అదుపు చేయటంలో భాగంగా ట్రంప్ ప్రభుత్వం సైన్యాన్ని ఉపయోగించడంపై కోర్టులో వివాదాలు నడుస్తున్నాయి. గత ఆగస్టులో ట్రంప్ అత్యవసర ఉత్తర్వులు జారీ చేసి స్థానిక పోలీస్ దళాల్ని సమాఖ్య ఆధీనంలోకి తీసుకుని 8 రాష్ట్రాల నుంచి నేషనల్ గార్డు దళాలను తరలించారు. గత వారం ఒక ఫెడరల్ న్యాయమూర్తి ఈ మోహరింపును ఆపాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ట్రంప్ ప్రభుత్వానికి అప్పీల్ చేసుకునేందుకు లేదా దళాలను తొలగించడానికి 21 రోజుల సమయం ఇచ్చారు. తాజా పరిణామం నేపథ్యంలో నేషనల్ గార్డు దళాల మోహరింపు విషయం మరోసారి చర్చనీయాంశంగా మారింది.